హాయ్ అండి అందరికీ, ముందుగా హ్యాపీ ఉగాది. ఈ బొబ్బట్లు మనము ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ మనం బొబ్బట్లకి ఈ కప్పుతోటి రెండు కప్పులు పచ్చెనపప్పు తీసుకున్నామండి. తీసుకొని ముందుగా నానబెట్టి పెట్టాను. చూడండి ఎంత బాగా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు మనం ఇది కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాం. ఇక్కడ మనం బొబ్బట్లకి పూర్ణాలకి ఈ కప్పుతోటి రెండు కప్పులు పచ్చెనపప్పు తీసుకున్నానండి. తీసుకొని నానబెట్టి కుక్కర్లో వేసుకున్నాను. బాగా నానిపోయి ఒక రెండు గంటల సేపు నానబెట్టానండి. ఇప్పుడు మనము ఒక కప్పు పచ్చెనగపప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను నాలుగు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. సరిపోతాయండి. ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూను నెయ్యి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మనం కుక్కర్ మూత పెట్టి మంచిగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకున్నామండి. పొయ్యి ముట్టించుకున్నాము. ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చిందాక పప్పు ఉడికించుకుందామండి. ఇప్పుడు మనము పిండి కలుపుకుందాం. మనం పిండి కలుపుకోవటానికి గోధుమ పిండి, మైదా పిండి రెండు కలిపి తీసుకుంటున్నామండి. ఒక కప్పు మైదా పిండి అండి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి కాకుండా కొద్ది కొద్ది పోసుకొని కలుపుకోవాలి. టీ స్పూను నెయ్యి వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలండి. బాగా మరి గట్టిగా కాకుండా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలండి. పైన ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఈ విధంగా కలిపి మూత పెట్టుకోవాలండి. ఇదంతా నెయ్యి వేసి కలుపుకున్నాం కదా, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసి కలిపి పెట్టుకోవచ్చండి. ఇది మనం పక్కన పెట్టుకుందాం. మన నాలుగు విజిల్స్ వచ్చినాయండి. మనం స్టవ్ బంద్ చేసుకుందాం. మనం కుక్కర్ మూత తీసుకుందామండి. ఇదిగో మనకి పప్పు మొత్తం మంచిగా ఉడికిపోయింది. మనకి వేసుకున్న నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు మనం పప్పు చల్లారుతూ ఉండిద్ది, పక్కన పెట్టు. స్టవ్ ఆన్ చేసి మనము ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అండి తీసుకున్నాం కదా, రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. రెండు కప్పులు. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకా ఒక రెండు టీ స్పూన్లు అట్ట వేసుకోవచ్చు. కప్పు వాటర్ పోసుకున్నాము. బెల్లం పప్పు గుత్తోటి పప్పు మెత్తంగా ఉడికింది కాబట్టి పప్పు గుత్తోటి రుబ్బుకుందామని మెదిగిపోతుంది. నీళ్ళు లేవు కదా, మెత్తగా మెదిగిపోతుంది. బెల్లం ఉడుకుతుందండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, కరిగించుకోవాలి బెల్లాన్ని. బెల్లం అంతా కరిగిపోయిందండి. ముందుగా మనం రుబ్బుకున్న ఈ పప్పు దీంట్లో వేసేసుకుందాం. మనం పప్పు వేసాం కదండి, ఈ పప్పుని బాగా మనకి ముద్దుకొచ్చిన దాకా, దగ్గర పడిన దాకా అడుగంటుకోకుండా కలిదిప్పుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, టీ స్పూన్ సోంపు వేసుకోవాలండి. సోంపు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అనిపించింది. మనము ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నామండి. మనం నేతి బొబ్బట్లు కాబట్టి చేసుకుంటుంది. ఇప్పటి వరకు వాడిందంతా నెయ్యే వాడుకున్నాం, నూనె ఆడకుండా. నెయ్యితోటి మంచి కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. మనకి దగ్గర పడిందండి. మనకి ఇట్లా దగ్గర పడే కొన్ని మంచి స్మెల్ వస్తున్నది. సోంపు యాలకులు పొడి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా కొంచెం దగ్గర పడాలి. మనకి ఇట్లాగా ఫ్యాన్ కతుక్కోకుండా ఉండాలి. మనకి లడ్డుకు రావాలి, ఉండ ఉండకు రావాలి. బాగా దగ్గర పడిందండి. ఇక చల్లారేలేకే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకున్నాము. మనకు రెడీ అయిపోయింది పప్పు. స్టవ్ బంద్ చేసుకున్నాం. మనం పప్పు ఆరిపోయిందండి. మనము ఉండలు చేసుకున్నాం. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసుకోవాలి. అన్నీ చేసుకొని మనం ప్లేట్లో పెట్టుకున్నాం. ఇదిగో మనం తీసుకున్న రెండు కప్పులకి ఈ ఉండలు అయినాయండి. ఇట్లా ఉండలు జుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పేపర్ వేసుకొని పేపర్ మీద ఆయిల్ అయినా నెయ్యి అయినా పూసుకోవాలండి. ఇదిగో మన పిండి మంచిగా నానిపోయిందండి. ఇప్పుడు మనము ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు చేసుకొని
ఇండస్ట్రీలో మ్యాడ్ లాంటి నలుగురు ఐదు హీరోలు ఉన్న సినిమా ఎన్టీఆర్ గారి బావమరిదైన నాని లాస్ట్ హీరో సైడ్ బట్ ఆఫ్ కోర్స్ మా ఇండస్ట్రీ మూవీ ఎట్లుందంటే జనరల్ కామెడీ సినిమాలు ప్రేక్షకులు వాళ్ళు చాలా
ఈ సైజు ఉండ తీసుకున్నాం. మనం పప్పు ఎంత ఉండ తీసుకున్నాం కదా, ఈ సైజు తీసుకున్నాం. మనం దీని మీద పెట్టుకొని నెయ్యి అయినా నూనె అయినా ఏదైనా అద్దుకొని
కాబట్టి ఆ సినిమా నాకు బాగాలేదు అనిపిస్తుంది ఎప్పటికి కూడా. సో కామెడీ పట్ల అలాంటి జోక్స్
ఇలా చేసుకోవాలండి.
అంటే it's average. Mad movie నాకు ఇష్టం, చూసినప్పుడు మస్తు నవ్వు వచ్చింది, మళ్ళీ అప్పుడప్పుడు పెట్టుకున్నప్పుడు పర్లేదు.
ఇప్పుడు మనం ఈ పూర్ణం తీసుకొని
కానీ మ్యాడ్ కూడా ఫస్ట్ ఎస్పెషల్లీ ఆ పెళ్లి ఎపిసోడ్
దీంట్లో పెట్టుకోవాలి. స్టార్ట్ ఇట్లాగా మడుచుకోవాలి.
ఈ ఇద్దరు కాంబినేషన్ ఇన్ఫాక్ట్ ఒక విధంగా చెప్పాలంటే ఈ movie protagonist especially Max protagonist Vishnu ఓ అని అనిపిస్తుంది. Because maximum scene ఆయనతో ఉండే కాన్ఫ్లిక్ట్ ఆయనదే, ప్లాట్ డ్రైవ్ చేసేది ఆయనే. విష్ణు ఓరికి చాలా మంచి రోల్ అనేది చెప్పాలి.
ఇట్లాగా చేసుకోవాలి.
అండ్ ఆయన బాగా చేసేవాళ్ళు. అండ్ ఇందాక చెప్పినట్టు ఫాదర్ క్యారెక్టర్ మురళీధర్
ఇట్లా చేసుకొని మిగిలిన పిండి తీసి దీంట్లో వేసుకొని
ఆయన న్యాచురల్ అంటే దాని నుంచి మిగిలిన బాయ్స్
ఇప్పుడు మనము దీనిపైన నూనె అయినా నెయ్యి అయినా అద్దుకొని ఈ విధంగా పెట్టి
ఎస్పెషల్గా ప్రతి క్యారెక్టర్ కి ఫస్ట్ పార్ట్ లో ఉండే స్పెషాలిటీ
ఇంకో పేపర్ తీసుకొని దీని మీద వేసుకోవాలండి.
అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే సెకండ్
మనం చేత్తోటే ఇట్లా చేసుకోవాలి. మంచిగా రౌండ్గా వచ్చింది. మనం పిండి వేసి కూడా చేసుకోవచ్చండి.
సినిమాలో
ఇట్లాగా అలాగనే అన్నీ చేసుకోవాలండి. మనం పిండి వేసి కూడా చేసుకోవచ్చు. పిండి వేసేది కూడా పిండి వేసి చేసుకునేది కూడా చూపిస్తా. పైన పేపర్ ఇలాగ తీసేసుకొని ఇంతను మనము పెనం మీద వేసేసుకోవచ్చు.
One point nine nine tomato దగ్గర ఎందుకంటే
ఇంకోటి పిండి ఇట్లా వేసుకొని మనం ముద్ద పెట్టుకొని
రెండు తెలుగు స్టేట్స్ లో ఎక్కడున్నా
ఇట్లాగా మనం చపాతీ కర్ర తీసుకొని ఇట్లా ఒత్తుకోవాలండి.
సో ఈ మూడు టికెట్స్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకవేళ మీరు
ఇప్పుడు మనము ఈ పూర్ణం దీంట్లో పెట్టేసి ఇట్లాగా మడుచుకోవాలి. దీన్ని కూడా ఇట్లా చేసుకొని ఇప్పుడు మనం పిండి వేసుకొని చేసుకోవాలండి. చేసుకోవాలి, బయటికి రాకుండా పప్పు బయటికి రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని వేసుకున్నాం.
ఇలాంటి
మనకి పప్పు బయటికి రాకుండా మెల్లగా ఒత్తుకోవాలండి. ఇట్లాగా ఒత్తుకోవాలి, లేకపోతే పప్పు బయటకు వచ్చింది. రాకుండా పొడిపిండి వేసుకొని లైట్గా
కేరళలో చాలా మంది.
స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం మీద పెనం వేడి చేసుకొని ఇది వేసుకుందామండి. ముందు రెండు పక్కల ముందు వేడి చేసుకుందాం. దీనికి వచ్చిందంటరా. ఇప్పుడు మనము తిరిగేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దీని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. రెండో పక్కకు కూడా తిరిగేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. మనం పొంగినట్టు వస్తున్నాయండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది కవర్ మీద వేసి మనము నెయ్యి వేసుకొని చేసుకున్నదండి. ఆయిల్ వేసుకొని పిండి వేసి చేసుకున్నది వేసుకున్నామండి. ఇదిగో పిండి మీద పిండి వేసి చేసుకున్న బొబ్బట్టు. అబ్బా, పైన ఆయిల్ వేసుకుందామండి. తిరగేసుకుందాం. చూపిద్దాం, ఇది చూపిద్దాం. కాల్చుకొని తీసుకోవాలండి. చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అన్నీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి.
చూడండి ఎంత మంచిగా వచ్చినాయో మన బొబ్బట్లు, చాలా బాగా వచ్చినాయండి. ఇగో ఎంతో బాగా వచ్చినాయండి. చూడండి, పిండి కూడా బాగా ఉడికిపోయింది, బాగా వచ్చినాయండి. ఇదిగో మనం ఇవి పిండితో పిండి వేసి చేసుకున్నామండి. ఇది మనం పిండి వేయకుండా కవర్ మీద పెట్టి చేసుకున్నాయి. అయినా రెండు బాగా వచ్చినాయండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, బాగా వచ్చినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.